హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel HariJaya fifty three. ఈరోజు వీడియో వచ్చేసరికి మా స్కూల్లో సాటర్డే అయితే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే జరిగాయన్నమాట అండి. ఫస్ట్ మాకైతే క్వైర్ జరిగిందనమాట. దాని తర్వాత చిన్నపిల్లల డ్యాన్స్ చాలా క్యూట్గా వేశారనమాట. బాగా అనిపించింది, చాలా బాగా వేశారు వైట్ డ్రెస్తోని. సో నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ ఇంకా గ్రీన్ కలర్ టీ షర్ట్తోని మంచి కాంబినేషన్, చాలా బాగా వేశారు వీళ్ళు కూడా. వీళ్ళ సాంగ్ బెత్లహేమ్ గురించి అనమాట. ఇది చాలా బాగుంది. సో నెక్స్ట్ అయితే ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ అనమాట. పిల్లలు వేరే వేరే యాక్టివిటీస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి మంచి ప్రైజెస్ కొ ప్రైజెస్ గెలిచారనమాట. సో వాళ్ళకి అయితే ప్రైజెస్ ఫాదర్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. దీని తర్వాత అయితే మా బెస్ట్ ఫ్రెండ్ డ్యాన్స్ అనమాట. చూసి చూడండి ఎంత బాగా వేశారో వీళ్ళు కూడా. వీళ్ళ సాంగ్ చాలా బాగుందన్నమాట అండి. మా ఫ్రెండ్ డ్యాన్స్ అయితే అయిపోయిన తర్వాత మా అక్క డ్యాన్స్ వస్తుందండి. చూసి ఎంత ఎంతూజియాసంతో, ఎంత యాక్టివ్గా, జోష్ఫుల్గా ఎంత బాగా వేశారంటే ఇప్పుడు చూడండి ఎంత బాగా వేశారు వాళ్ళు. చూసారు కదండి ఎంత జోష్ఫుల్గా వేశారో. నెక్స్ట్ అయితే వేరే డ్యాన్స్ వస్తుంది, అది కూడా చాలా బాగా ఉంది. వీళ్ళు పింక్ ఇంకా బ్లూ ఫ్రాక్స్తో బాగా వేశారనమాట. చూడండి. ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత ఒక చిన్న స్కిట్ అనమాట. ఇది జీసస్ ఎలా పుట్టారు అని ఒక స్కిట్, చిన్న స్కిట్ మనకు తెలియడానికి. Next we will watch our dance performance, see and enjoy my dance. చూసారు కదండి మా dance. Next last but not the least అని లాస్ట్ డ్యాన్స్ అనమాట. వీళ్ళు అక్క వాళ్ళు కూడా రెడ్ ఫ్రాక్తో చాలా బాగా వేశారనమాట. పిల్లలు ఎంత బాగా చూసి ఎంజాయ్ చేస్తున్నారో. వీళ్ళు ఒక సర్ప్రైజ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఆ సర్ప్రైజ్ ఏంటో మీరు కూడా చూస్తారు కదా, అది ఏంటో మీకు కూడా తెలుసు. క్రిస్మస్ రోజు చాలా స్పెషల్, శాంటా క్లాస్ వచ్చేసారు. శాంటా క్లాస్ రాగానే ఎంత మంచిగా పిల్లలైతే క్లాప్స్ కొడుతూ అరుస్తూ ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే, ఇక్కడ శాంటా క్లాస్ కూడా టీచర్స్తోని డ్యాన్స్ చేస్తా చాలా ఎంజాయ్ చేశారనమాట. ఆఖరికి మా ప్రిన్సిపల్తో కూడా డ్యాన్స్ చేశారనమాట. మీకు కూడా బాగా ఎంజాయ్మెంట్ వస్తుంది. చూడండి ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో.
చూసారు కదా, ఎన్ టీచర్స్ కూడా చాలా ఎంజాయ్మెంట్తో వచ్చి డ్యాన్స్ చేస్తున్నారు శాంటా క్లాస్తో. వాళ్ళు టీచర్స్ అందరూ బాగా ఎంజాయ్ చేశారనమాట. మా డ్యాన్స్ అంతా ఒక ఎత్తు అయితే శాంటా క్లాస్ రావడం ఒక ఎత్తు అండి. అందరు ఎంత ఎంజాయ్మెంట్తో ఉన్నారంటే అంత ఎంజాయ్మెంట్తో ఉన్నారు. చూసారా, మా ప్రిన్సిపల్తో కూడా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు. చూసారు కదా, టీచర్స్ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ వీడియోస్ అంతా తీసుకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. నెక్స్ట్ అయితే శాంటా క్లాస్ ఇంకా పిల్లల దగ్గరకు వచ్చి వాళ్ళకు కూడా షేక్ హ్యాండ్స్ ఇస్తూ బాగా ఎంజాయ్ చేశారు శాంటా క్లాస్ కూడా. పిల్లలు కూడా చాలా కేకలు వేస్తున్నారు అనమాట, శాంటా క్లాస్ శాంటా క్లాస్ అని. చూసారు కదండి, ఈరోజు వీడియో ఇంతే. Thank you for watching my channel HariJaya fifty three. Please like, share and subscribe. Bye bye.